రామోజీ గ్రూప్ సంస్థల ఛైర్మన్ దివంగత రామోజీరావుకు భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి, మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు దంపతులు నివాళులు అర్పించారు. ఫిల్మ్ సిటీలోని రామోజీరావు నివాసానికి వెళ్లిన దగ్గుబాటి దంపతులు Eenadu M D C H Kiran, Margadarsi M D Sailaja Kiran, Ramoji film city M D Vijayeswari సహా కుటుంబ సభ్యులను పరామర్శించారు. వారికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. రామోజీరావు కారణజన్ములని, భావితరాలకు వారి జీవితం స్ఫూర్తిదాయకమని పురందేశ్వరి అన్నారు.
రామోజీరావు గారు ఇవాళ భౌతికంగా మన దగ్గర లేకపోయినా వారి యొక్క ఇన్స్పిరేషన్ స్ఫూర్తి ఏదైతే ఉందో ఖచ్చితంగా మా యందు ఎల్లప్పుడూ ఉంటుంది అని చెప్పి విశ్వసిస్తున్నాను. వారు ఒక వ్యక్తి కాదు, నిజంగా చెప్పాలంటే వారు ఒక విశ్వవిద్యాలయం అని చెప్పి మనం చెప్పొచ్చు. వారి జీవితం నుండి నేర్చుకోవాల్సినటువంటి అంశాలు చాలా ఉంటాయి. వారు అంటే చిన్న కింద స్థాయి నుండి వస్తూ కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అనేటువంటి నానుడు ఏదైతే ఉందో దానికి సజీవ నిదర్శనం రామోజీరావు గారు అని చెప్పి మనం గుర్తించాలి. అదేవిధంగా జర్నల్ జర్నలిజం ఏదైతే ఉందో దానికి ఒక సరికొత్త నిర్వచనం పలుకుతూ నిజంగా ప్రజలకి ప్రభుత్వాలకి మధ్యన ఏ విధంగా వారధిగా నిలవ నిలబడవచ్చో వారు ప్రూవ్ చేసినటువంటి నేపథ్యం. కనుక మనం భౌతికంగా వారు మన దగ్గర లేకపోయినా వారు మన మనసుల్లో ఎల్లప్పుడూ వారు చిరస్మరణీయులుగా సజీవంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.